మరి విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా గాంధీ గారు మీ ముందుకు రాబోతున్నారు. మరి గాంధీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా.
ఇక్కడికి విచ్చేసినటువంటి దివ్యాత్మ స్వరూపులందరికీ కూడా ఆత్మప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే సభకు నమస్కారం. మరి pyramid పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రతినిధులు, దేశ ప్రతినిధులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను మనపూర్వకంగా వారికి మరి ఆత్మ ఆత్మప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనందరికీ తెలుసు పత్రి సార్ ఈ పార్టీ ఎందుకు పెట్టారు. మరి సోక్రటీస్ అనే మహానుభావుడు చెప్పాడు ఏమనంటే, ఆత్మజ్ఞానులకే ఈ భూమిని పరిపాలించే హక్కు ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అలాగే ఇదే విషయాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి గురులు శిష్యులెల్లా పరిపాలనా పరులైతే విశ్వమందు మరి సుఖము శాంతి వర్ధిల్లుగాక అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ యొక్క ఆత్మజ్ఞానం చూసినా సరే ఇదే విషయాన్ని మనందరికీ చెప్పి ఉన్నారు. మరి దానిలో భాగంగానే ఈరోజు pyramid పార్టీ ఆఫ్ ఇండియాని పత్రిసారు వారు ఆ పరమ గురువుల యొక్క సందేశం అందుకొని మరి ఆ ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈ పార్టీ ఏదో ఊరికే మరి పెట్టడం జరగలేదు. దీని యొక్క దీని వెనకాల ఎంతో గొప్ప విశ్వ ప్రణాళికలో మరి భాగస్వామ్యం ఉంది. మరి ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ అంటున్నాము, మరి సప్తఋషులు అంటున్నాము. వీళ్ళందరి యొక్క ఆశయాలని వీరు వాళ్ళందరూ ఏదైతే కోరుకుంటున్నారో ఈ భూమాతని మనందరం కూడా పరిరక్షించడం కోసమని ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది. దానిలో మనం భాగస్వాములు అవటము నిజంగా మన మనందరి యొక్క అదృష్టంగా భావించాలి. మరి దానిలో భాగంగానే మరి నాకు అవకాశం వచ్చింది ఈ రోజున విజయవాడ పార్లమెంట్ నుంచి మరి నేను మరి ఎంపీగా ప్రతినిధిగా పోటీ చేయడం కోసం అని చెప్పేసి మరి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క బాధ్యతని మరి మనస వాచ కర్మణ నా యొక్క శక్తి మేరకు మరి యొక్క ఆ పత్రి గారి యొక్క మరి ఆశీస్సులతో దివ్య స్ఫూర్తితో నేను ముందుకు వెళ్తానని, అలాగే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతినిధి కూడా మరి మరి వారు మనసా వాచ కర్మణ మరి వారు వాళ్ళు మరి అలాగే మరి భాగస్వాములు అవుతూ వాళ్ళు ముందుకెళ్తూ మరి మనందరం కలిసి వెళ్దాం. ఈ యొక్క పార్టీ అనేది ఏంటంటే మరి ఒక క్లాస్ కాదు ఇది, లేకపోతే ఒక ర్యాలీ కాదు, కొంతమంది చేయడం కోసం. ఈ యొక్క పార్టీ అనేటప్పటికీ ప్రతి ఒక్కళ్ళు pyramid మాస్టరు ప్రతి ఒక్కళ్ళు కూడా దీనిలో భాగస్వామ్యం అవ్వాలి. ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా వాళ్ళు ఏ విధంగా అయితే సహాయం చేయగలుగుతారో మరి ఆర్థికంగా చేయవచ్చు, మరి సేవాపరంగా చేయవచ్చు. మరి అలాగే వాళ్ళకి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మరి మన వంతుగా మనం ఏం చేయగలుగుతాం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కళ్ళు మూసుకొని ధ్యానం చేసి మరి నేను ఇది చేయగలను, ఈ పని చేయగలను, మరి ఈ ప్రచారం చేయగలను, లేకపోతే ఈ డబ్బు ఇవ్వగలను, లేకపోతే ఇంకా నేను వీరికి భోజనం ఏర్పాటు చేయగలను, మరి ఏ విధంగా అయితే మనం చేయగలుగుతామో మన యొక్క శక్తి మేరకు మనము మరి మహా కష్టపడితే ఒక నెల రోజులు కష్టపడతామండి, అంతకంటే ఏం లేదు. ఈ నెల నెక్స్ట్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి మనము మళ్ళీ ఈ పార్టీ గురించి మనము మరి పనిచేయవలసి వస్తుంది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you sir.
అదే మీ ఆశీర్వాదం.
సెంట్రల్ నుంచి త్రినాథ్ గారు మాట్లాడు.
కూర్చోండి, కూర్చోండి ప్రసాద్.
మీరు కూర్చోండి. సెంట్రల్ నుంచి త్రినాథ్ గారు
రండి రండి, ఇక్కడ ఇక్కడ కొంచెం దగ్గర జరుపుకోండి.
ఒక కండం ఇవ్వండి.